మీ ఆర్థిక పరిస్థితిని బలోపేతం చేసుకునేందుకు ప్రయత్నాలు చేయాలి. వ్యాపారవేత్తలు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఉద్యోగంలో ఈరోజు సమర్థవంతంగా అన్ని పనులను సులభంగా పరిష్కరిస్తారు. ఆస్తి సమస్యల నుండి ఈరోజు ఉపశమనం పొందుతారు. సమాజంలో జరిగే కొన్ని ముఖ్యమైన సమావేశాలకు హాజరయ్యే అవకాశం లభిస్తుంది. ఈరోజు సాయంత్రం బంధువులు ఇంటికి వచ్చే అవకాశం ఉంది. పిల్లల గురించి కొన్ని శుభవార్తలను వింటారు. మహిళలకు ఈరోజు బాగా కలిసి వస్తుంది. విద్యార్థులు ఈరోజు మంచి ఫలితాలను పొందుతారు. మీ కుటుంబ సభ్యులతో కొన్ని విభేదాలు వచ్చే అవకాశం ఉంటుంది. మీ భాగస్వామితో కలిసి భగవంతుని దర్శనం చేసుకుంటారు. ఈరోజు మీరు కొన్ని వస్తువులను కొనుగోలు చేస్తారు. మీ పని తీరుని మెచ్చి కార్యాలయంలో ముఖ్యమైన పనులు అప్పగిస్తారు. ఆర్థిక పరంగా ఏ పని చేసినా చాలా జాగ్రత్తగా ఉండాలి. కొత్త వ్యాపారం మొదలు పెట్టాలి అనుకుంటున్న మహిళలకు ఈరోజు అనుకూలంగా ఉంది. ఈరోజు మీ ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా ఏమైనా సమస్యలు వస్తే విస్మరించకండి. వ్యాపారులు ఈరోజు చాలా బిజీగా ఉంటారు. ముఖ్యమైన పనులను వాయిదా వేయకండి. మీరు కొన్న ప్రాపర్టీ ఒకటి మీకు సమస్యలను సృష్టించొచ్చు. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే ముందు మీ కుటుంబ సభ్యులను సంప్రదించండి. మీ ప్రేమకు కుటుంబ సభ్యుల నుండి ఆశీస్సులు అందుతాయి. మహిళలు పిల్లల చదువుపై కొంచెం దృష్టి పెట్టాలి. మీ బంధువులలో వివాదాలుంటే పరిష్కరించుకోవటానికి ప్రయత్నించండి. మీ సహోద్యోగులతో కొన్ని సమస్యలు రావచ్చు. మీ కుటుంబ సభ్యులతో కలిసి శుభకార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు వ్యాపారులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కోవాలి. ఈ సాయంత్రం మీ జీవిత భాగస్వామితో కలిసి హ్యాపీగా గడుపుతారు. మీ ఆదాయాన్ని దృష్టిలో ఉంచుకుని ఖర్చు చేయాల్సి ఉంటుంది. మహిళలు ఈరోజు సాయంత్రం మంచి శుభవార్త వింటారు. మీ పిల్లల చదువుకి సంబంధించి కొంత ఆందోళన చెందుతారు. ఉద్యోగులకు జీతం పెరుగుదల, ప్రమోషన్ వంటి శుభవార్తలు వినిపిస్తాయి. ఈరోజు ఆర్థిక పరంగా ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు అన్ని విషయాలను బాగా ఆలోచించాలి. వ్యాపారంలో ఎవరి మాటలకు ప్రభావితం కాకూడదు. ఈరోజు మీరు పని ఒత్తిడి వల్ల జీవిత భాగస్వామితో వివాదం ఏర్పడవచ్చు. మహిళలు ఈరోజు దైవ దర్శనం చేసుకోవడం మంచిది. ఈరోజు కొంచెం గందరగోళానికి గురవుతారు. మీ స్నేహితులలో ఒకరి నుండి సలహా తీసుకుంటారు. ఉద్యోగులకు కార్యాలయంలో మంచి అవకాశాలు లభిస్తాయి. వాటిని గుర్తించి సద్వినియోగం చేసుకోవాలి. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటారు. మనసులో ప్రతికూల ఆలోచనలు ఎక్కువ రానివ్వద్దు. వ్యాపారులు ఈరోజు కొంత నష్టాలను చూడాల్సి వస్తుంది. మీ బంధువులలో ఒకరికి ధన సహాయం చేస్తారు. మహిళలు కొత్త వస్తువులను కొనుగోలు చేస్తారు.
వ్యాపారంలో గొప్ప లాభాలు సంపాదిస్తారు. మీరు వేసుకున్న ప్రణాళికలు అన్నీ విజయవంతం అవుతాయి. మీ కుటుంబ సభ్యులతో రోజంతా సంతోషంగా గడుపుతారు. వ్యాపార పరంగా చేసే ప్రయాణాలు అనుకూలిస్తాయి. మీ ఆరోగ్యం బాగుంటుంది. సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీ మాటకారితనంతో అందరి దృష్టి ఆకర్షిస్తారు. అనవసర చర్చలు, వాదనలకు దూరంగా ఉండాలి. విద్యార్థులకు బాగా అనుకూలంగా ఉంది. మహిళలకు అనుకోని మార్గాల ద్వారా డబ్బు అందుతుంది. ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించాలి. ప్రాపర్టీ కొనడం వంటి నిర్ణయాలు వాయిదా వేయడం మంచిది. ఉద్యోగంలో మీపై అధికారులతో సఖ్యత పెరుగుతుంది. ప్రయాణాలు చేయకపోవడమే మంచిది. దైవ దర్శనం మీకు మనశ్శాంతిని అందిస్తుంది. మీకు సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. అనుకోని అతిథి రాక మీ ఇంట్లో సంతోషం కలిగిస్తుంది. మీ పిల్లల భవిష్యత్ గురించి ఒక కీలమైన నిర్ణయం తీసుకుంటారు. వాహనం నడిపే సమయంలో జాగ్రత్తగా ఉండండి. ధనస్సు ఆర్థిక పరంగా ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ ప్రేమ జీవితంలో కాస్త ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడతాయి. వ్యాపారంలో పరిస్థితులు మీకు అనుకూలంగా మారుతాయి. ఈరోజు సాయంత్రం కుటుంబ సభ్యులతో హాయిగా గడుపుతారు. మీ భాగస్వామితో మాట్లాడేటప్పుడు కోపాన్ని, ఆవేశాన్ని అదుపులో ఉంచుకోవాలి. కోర్టుకు సంబంధించిన వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండాలి. మీ పిల్లల ఆరోగ్యం గురించి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీరు చేసిన పెట్టుబడుల నుండి మంచి లాభాలు అందుతాయి. మీరు చేస్తున్న పనిని, కృషిని ఉన్నతాధికారులు మెచ్చుకుంటారు. మీకు బాగా కావాల్సిన వ్యక్తిని ఈరోజు కలుసుకుంటారు. మీ ఆరోగ్యం బాగుంటుంది. వ్యాపారాల్లో మంచి లాభాలు సంపాదిస్తారు. సాయంత్రం వేళ మహిళలు ఒక మంచి శుభవార్త వింటారు. అన్ని సమయాల్లో సహనంతో ఉండండి. మీ భావోద్వేగాలను అదుపులో ఉంచుకోవాలి. ఈ రాశి కళాకారులు, రచయితలకు ఈరోజు బాగా కలిసి వస్తుంది. మీ స్నేహితుల నుంచి ప్రశంసలు పొందుతారు. వ్యాపారంలో మంచి లాభాలు సంపాదిస్తారు. మీ విభిన్నమైన ఆలోచనలు మీకు అనుకూల ఫలితాలను అందిస్తాయి. మీరు దుబారా ఖర్చు చేయకుండా మంచి పెట్టుబడులు పెట్టాలి. మీ కుటుంబ జీవితం సాఫీగా, హ్యాపీగా సాగిపోతుంది. పిల్లల విషయంలో శుభవార్తలు అందుకుంటారు. ఇతరుల కంటే మీ సొంత పనుల మీద ఎక్కువగా శ్రద్ధ పెట్టడం మంచిది. ఉద్యోగంలో మీరు కోరుకున్న మార్పులు చోటు చేసుకుంటాయి. మీ హోదా పెరిగే అవకాశం ఉంది. మీ ఆదాయం పెరుగుతుంది. వ్యాపార రీత్యా దూర ప్రయాణాలు చేయాల్సి రావచ్చు. విదేశాల్లో ఉన్న పిల్లల నుంచి శుభవార్త వింటారు. ట్రాఫిక్లో వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. మీ ఆరోగ్యం పైన శ్రద్ధ తీసుకోవాలి. మీ మిత్రుల సహాయంతో ముఖ్యమైన పనులు పూర్తవుతాయి. మీ భాగస్వామికి ఎక్కువ సమయం కేటాయించండి.